కాకరకాయ ఉల్లికారం ఎప్పుడైనా ట్రై చేశారా? తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. చేదు ఉండదు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీనికోసం కాకరకాయలు తీసుకొని దాని చివర్లని కట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక ఇంచు మందంలో కాకరకాయలని కట్ చేసుకోండి.
వారం రోజుల కింద కాకరకాయలు తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టా. అవి దీనంగా చూస్తూ ఇంకెప్పుడు వండుతావు తల్లి అని అడుగుతున్నట్టు అనిపించింది. సర్లే, యూట్యూబ్లో ఒక్కసారి కాకరకాయతో వెరైటీ రెసిపీ అని టైప్ చేశాను. అంతే, ఈ కాకరకాయ ఉల్లికారం రెసిపీ భలే అట్రాక్షన్గా కనిపించింది. చేదు ఉండదంట, టేస్ట్ కూడా బాగుంటుందంట. సరే ఒక్కసారి ట్రై చేస్తే పోలే అని స్టార్ట్ చేశా. ముందుగా ఒక ఇంచు మందంలో ఆ కాకరకాయలను కట్ చేసుకొని ఇలా ఎయిటీ పర్సెంట్ కుక్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అదే ఆయిల్లో గుప్పెడు పల్లీలు, ఒక చెంచా పచ్చనిపప్పు, ఒక చెంచా మినపగుండ్లు, ఒక చెంచా ధనియాలు, ఒక చెంచా జీలకర్ర ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసి దోరగా వేయించుకోవాలి. చల్లారిన తర్వాత డైరెక్ట్గా మిక్సీ జార్లో తీసుకోవాలి. ఏంటక్క యూట్యూబ్లో రెసిపీ మళ్ళీ యూట్యూబ్లో పెడుతున్నా అనుకుంటున్నారా? ఉంటారండి, నాలాంటి వెరైటీ వాళ్ళు కూడా ఉంటారు. ఇందాక మధ్యలో తీసుకున్న గింజలు అంతలోపు ఆయిల్లో ఫ్రై అవుతూ ఉంటాయి. ఇప్పుడు అవి పది వెల్లుల్లి వేసి మిక్సీ జార్లో కొంచెం బరుసుగా ఉండేటట్టు మిక్సీ పట్టేసుకోవాలి. దాంట్లో చిటికెడు పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్టు, స్పైసీకి తగ్గట్టు కారం వేసుకొని కొంచెం చింతపండు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మూడు మీడియం సైజు ఉల్లిగడ్డల్ని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరుసుగా ఉండేట్టు మిక్సీ పట్టేసుకోవాలి. ఈ రెసిపీ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? నేనైతే ఇప్పుడే ట్రై చేస్తున్నాను, కానీ తిన్న తర్వాత అనిపించింది మళ్ళీ మళ్ళీ ట్రై చేయాలని. ఈ ఉల్లిగడ్డ కారం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం వేయించుకున్న ఎయిటీ పర్సెంట్ కాకరకాయలలో పెట్టేసి గుత్తొంకాయ కర్రీ చేస్తాం చూడండి, అదే స్టైల్లో గుత్తి కాకరకాయ అని చెప్పొచ్చు. కాకపోతే ఉల్లిగడ్డ కారం పెడుతున్నాం అంతే. ఇంకా ఇలా స్టఫ్ చేసుకున్న వాటిని ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో సిమ్ చేసి అలసిపోయి పక్కన కూర్చుంటే మళ్ళీ ఉల్లికారంతో స్టఫ్ చేసి మళ్ళీ ఆయిల్లో తోస్తుంది ఏంట్రా బాబు అని విన్నర్ వాయిస్ వినిపిస్తుంది అన్నట్టు అనిపిస్తుంది. మిగతా ఉల్లికారాన్ని కూడా వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అబ్బబ్బా, నీ ఫ్రై చేసుడు చల్లంగుండా కాదు కాదు వేడిగుండా ఇంకా తీసేయి అంటే కరివేపాకుతో గార్నిష్ చేసి సోకులతో పక్కన పెట్టేశాను. ఇంకా అన్నంలో పెట్టేసుకొని అలా కలుపుకుంటూ తింటే వారెవ్వా, కాకరకాయతో ఈ రెసిపీ సూపర్గా ట్రై చేయొచ్చు అనిపించింది. నచ్చిందా? Like, share and subscribe.